అందరికీ ముందుగా నమస్కారం. నేను మీ మౌనిక. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. బోనాలు అనగా అమ్మవారిని పూజించే హిందువుల పండుగ. బోనాలు తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకుంటారు. జులై లేదా ఆగస్టు ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. పండుగ మొదటి రోజు మరియు చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. బోనం అంటే భోజనం అని అర్థం.
అందరికీ నమస్కారం. నేను మీ జీవిత. ముందుగా అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరి కోసం ఒక చిన్న పాట. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. పుట్టాలో నాను పుట్టినావే, పుట్టెడు శోకాలను తీసినావే ఎల్లమ్మ. కరుణగల్ల తల్లివే కరుణించవే మాయమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. డిల్లం బల్లెము మోతలే ఎల్లమ్మ, గోలుకొండలో తొలి బోనం నీకమ్మ. కుకిలమ్మై సాక్షి పొగలే ఎల్లమ్మ, వార వారము పూజలే నీకమ్మ. తల్లి నీ ప్రేమే వానలై కురవాలి, తల్లి మా బతుకులే పంటలై పండాలి. సీరాసారులతో ఒడిబియ్యం నీకమ్మ. ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. గలగల గజ్జల మూతలే ఎల్లమ్మ, పోతా రాజులాడి ఆటలే సూడమ్మ. దగ దగ దీపాల వెలుగులే ఎల్లమ్మ, ఆడ పడుచులెత్తే బోనాలే సూడమ్మ. కోరుకున్నోళ్లకు కొడుకులనే ఇస్తావట, అడిగి నోళ్ళ కాడబిడ్డలనే ఇస్తావట. జోడు బోనము నీకు జంటగా మేము తెచ్చామే. ఎల్లు ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ, ఎల్లు ఎల్లమ్మ గోలుకొండ ఎల్లమ్మ, ఎల్లవ ఎల్లమ్మ బల్కంపేట ఎల్లమ్మ. ఎల్లు మైసమ్మ ఎల్లు పోచమ్మ ఓ ముత్యాలమ్మ, ఎల్లవే మా కట్ట మైసమ్మ.
ఆ భోజనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారం. మట్టి లేదా రాగి కుండల్లో వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని చిన్న చిన్న వేప కొమ్మలతో పసుపు కుంకుమతో అలంకరించి దానిపై ఒక దీపం పెట్టి ఆ బోనాన్ని తలపై పెట్టుకొని గుడికి వెళ్తారు. బోనాల సమయంలో మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ గల ఈ గుళ్లను అలంకరిస్తారు. పండగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని మోస్తున్న మహిళలకు అమ్మవారు ఆవహిస్తారని డప్పుతో అమ్మవారిని స్మరిస్తూ నడుస్తారు. శాంతిపరచడానికై ఈ మహిళలు ఆలయానికి వెళ్లే సమయంలో వారి పాదాలపై భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను సమర్పించడం ఆచారం. అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒకరి చేత పండగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు వంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుకూలంగా ఆడుతాడు. బోనాల పండగ గోల్కొండ కోటలోని ఎల్లమ్మ ఆలయం నుంచి మొదలై లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్ లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం మరియు బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం మీదుగా పోల్చటి ప్రాంతానికి చేరుతుంది. బోనాల పండగకు ముఖ్యమైన ఘట్టం అమ్మవారికి ఊరేగింపు. ఊరేగింపు సమయంలో అమ్మవారికి ముందు చప్పుళ్లతో పోతురాజుల విన్యాసాలు, వేపాకులతో పాటు గుగ్గిలం లేదా మైసాచి పొగలు వేస్తారు. అమ్మవారి ఆకారము అలంకరింపబడిన రాజలక్ష్మి ఘట్టం అని సంబోధిస్తారు. సాంప్రదాయక వస్త్రధారణ, వంటిపై పసుపు కలిగిన పూజారి ఈ ఘట్టాన్ని మోస్తాడు. పండగ మొదటి రోజు నుంచి చివరి రోజు దాకా ఈ ఘట్టాన్ని డప్పుల మేళ్లతో వాయిద్యాల నడుమ ఊరేగిస్తారు. ఇది బోనాల పండగ యొక్క ప్రత్యేకతలు మరియు విశిష్టతలు. చూస్తూనే ఉండండి MeeTV news.